హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు రజనీ మేడం, నూజు నుంచి మాట్లాడుతున్నాను మేడం.
ఓకే రజనీ గారు, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
సరే మేడం.
మాట్లాడండి.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అమ్మా, వందే గోమాతరం. చెప్పు తల్లి.
నాకు భోజనం తర్వాత ఎడమ పక్క నాభి పక్కన ఎడమ పక్కన నొప్పి వస్తుంది సార్.
నొప్పి వస్తుందమ్మా?
కొంచెం నొప్పిగా ఉంటుంది అన్నం తిన్న తర్వాత.
ఇంకేమనిపిస్తుంది? మోషన్ ఎలా ఉంది?
మోషన్ బాగానే ఫ్రీగానే వెళ్తుంది సార్.
ఏం లేదు, కొంచెం నాభిస్థానం జరిగిపోయినట్టుంది, దాన్ని మళ్ళీ రీసెట్ చేసుకుంటే అయిపోతుంది తల్లి. అండ్ అప్పటిదాకా మీకు ఉపశమనం పొందడానికి దాంట్లో ఆవు నెయ్యి ఒక రెండు రెండు బొట్లు వేసేసి దాన్ని క్లాక్ వైజ్గా మసాజ్ చేస్తూ ఉండండి, రిలాక్స్ అవుతుంది. అపాయింట్మెంట్ తీసుకొని ఒకసారి కలిస్తే మీకు సంపూర్ణ ట్రీట్మెంట్ అవుతుందండి.
సరే
ఓకే అండి.
సరే డాక్టర్ గారు.
ఓకే అమ్మా.
ఓకే, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో హలో హలో,
నమస్తే,
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు పరశురామ్.
పరశురామ్ గారు, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
చెప్తాను.
మాట్లాడండి.
నమస్తే డాక్టర్ సాబ్. నమస్తే.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం. చెప్పండి సార్.
చూడండి, నేను కరీంనగర్ నుంచి మాట్లాడుతున్నాను సార్. నా పేరు పరశురామ్.
ఓకే, మీ ఏజ్ చెప్పండి సార్.
నాకు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉంది సార్.
బరువు ఎంత ఉన్నారు సార్?
అయితే నాకు ముఖ ముఖాల నొప్పులు ఉన్నాయి, నిద్ర సరిగా పడతలేదు సార్.
ఓకే
బీపీ ఉంది సార్, బీపీ ఉంది, బీపీ Tablets వాడుతున్నా.
ఓకే
ఏంటంటే మోకాళ్ళ నొప్పులు చాలా ఉన్నాయి, నడవత్తలేదు, నడవత్తలేదు.
ఓకే
బాగా ఒక కాలైతే ఉబ్బింది సార్. ఈ మోకాళ్ళ నుంచి ఈ నడుము దాకా స్పర్శ పోయింది. ఆ మధ్యలో అలోపతి మందులు వాడుతున్నా, అయినా ఏం తగ్గలేదు. ఇప్పుడు నిద్ర పడతలేదు, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి. బీపీ ఉన్నది sir, one sixty one forty నుంచి వన్ సిక్స్టీ దాకా ఉంటుంది మేము సార్.
ఓకే
నేను మరి మీ అట్రాక్ట్ అయినా మీ చూసి యూట్యూబ్లో చూసి జి శ్రీనివాస గుప్తా గారు, డాక్టర్ డాక్టర్ శ్రీనివాస గుప్తా గారు, మీరే గారు.
ఓకే ఓకే ఓకే
నమస్కారం సార్. అదే సార్, మా ప్రాబ్లం ఉన్నది, మీ వెల్నెస్ సెంటర్ ఉందట సార్. మీ వెల్నెస్ సెంటర్ యొక్క అడ్రస్ కూడా చెప్తే మేము వస్తాం సార్.
పరశురామ్ గారు పరశురామ్ గారు నా పేరు డాక్టర్ ఆనంద్ కుమార్, నేను ఎండి పంచగవ్య చికిత్స చేస్తూ ఉంటాను. అండ్ మీరు చెప్పిన సమస్యకు సమాధానం ఏంటంటే, మీ కడుపు యొక్క నాభిస్థానం జరిగిపోయింది, దాంతో మీ యొక్క బాడీ అలైన్మెంట్ జరిగిపోయింది. దానివల్ల ఏమవుతుంది అనేసి అంటే ఈ యొక్క భుజ ఈ యొక్క బాడీ యొక్క ప్రెషరు మీ యొక్క చెస్ట్ పైన మరియు మీ గుండె పైన పడడం వల్ల బీపీ ప్రెషర్ అనేది పెరిగిపోతూ ఉంది. మనం ఏం చేయాలని అంటే నాభిస్థానం ఎప్పుడైతే జరిగిపోతుందో దాన్ని బ్యాలెన్స్ చేసి మీ బాడీని అలైన్మెంట్ చేసేస్తే ఆ బీపీ అనేది ఆ ప్రెషర్ తగ్గిపోతుంది మీకు. దాంతో మీరు బీపీ బీపీ నుంచి ఉపశమనం పొందొచ్చు. ఇంకో విషయం ఏంటంటే లాంగ్ టర్మ్గా మీరు గోళీలు ఎక్కువ వాడడం వల్ల మీకు వన్ సైడ్ కాలు ఉబ్బడం లాంటి ఇవన్నీ జరుగుతుంది అన్నట్టు. అంటే మీ యొక్క కిడ్నీల మీద మీరు ప్రభావం పడుతుంది అన్నట్టు. మీకు భయపడిపోయాలనేసి కాదు, అధికంగా ఎక్కువ రోజులుగా ఏవైనా మందులు అధికంగా మనం తీసుకోవడం కన్జ్యూమ్ చేయడం మొదలు పెట్టేస్తే ఆటోమేటిక్లీ ఆ యొక్క కిడ్నీ యొక్క ఫిల్టరైజేషన్ మీద మనకు ఇబ్బంది పడుతుంది. సో దాన్ని మనం రిడక్షన్ చేసేసి ప్రకృతి వైపు వస్తే బాగుంటుంది అనేసి నాకు మీ సలహా, మీకు మీకు నేను ఇచ్చే సలహా అండి. సో మీరు ఒకసారి చూడండి. ఇంకోటి, దీన్ని మీరు పర్సనల్గా మాట్లాడాలనేసి అనుకుంటే స్క్రీన్ పైన ఆల్రెడీ మా నంబర్లు ఉన్నాయి, మీరు ఒకసారి పర్సనల్గా మాట్లాడచ్చు. మీరు ఒకవేళ సాటిస్ఫైడ్ అయితే మీరు వైద్యం కూడా తీసుకోవచ్చు మా దగ్గర.